సూర్యోస్మి. శివకేశవ భజన బృందం వారు చేసినటువంటి సత్కారానికి హృదయపూర్వక నమస్కారాలు. లోక కళ్యాణార్థం ఎలాంటి ఆపేక్ష లేకుండా బ్రహ్మసూత్ర మల్లన్న రావణ బ్రహ్మ ఆలయ వ్యవస్థాపకులు అనపర్తి శివరామకృష్ణ గారు ఏర్పాటు చేసినటువంటి
ఏం చేస్తుంది? సౌండ్ పెంచుతావా? సౌండ్ పెంచితే మాట సరిగా రావట్లే. అదే.
కొద్ది తగ్గించండి.
అఖండ మహాశౌర్యయాగంలో భాగంగా ఈరోజు ఇక్కడ స్వామివారికి సూర్యనారాయణమూర్తికి సాయంత్రం సంధ్యావేళ
Not video చూసావా?
సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే శివకేశవ భజన బృందం వారు వచ్చి స్వామివారికి ఇష్టమైనటువంటి నామాలని భజిస్తూ భజన చేస్తూ స్వామివారిని ఆనందింపచేస్తున్నారు. ఇవి మనకి సంస్కృతి సంప్రదాయాలు నేర్పించినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆనవాయితీ. అందరం ఒక చోట చేరి ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకోవడం ద్వారా పాడైపోతున్నటువంటి బాంధవ్యాలు మెరుగుపడతాయి. అందరం ఒక చోట ఏకమై కష్ట సుఖాలు పాలు పంచుకోవడం వల్ల మేము ఉన్నాం మీకు అనేటువంటి భరోసా కూడా లభిస్తుంది. ఈ రోజుల్లో ఇది కొరవడే అందరూ అనారోగ్య పాలై ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఒక అద్భుతమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలకు నెలవైనటువంటి భారతదేశంలో తూర్పుగోదావరి జిల్లాలో గోదావరి పరివాహక ప్రాంతంలో కొవ్వూరు పట్టణంలో జరుగుతున్నటువంటి అద్భుతమైనటువంటి మహత్ కార్యం ఇది. దానికి అనపర్తి శివరామకృష్ణ గారికి తోడుగా వెన్నుదన్నుగా ఉంటున్నటువంటి కుటుంబ సభ్యులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, అంతకు మించి ఆత్మబంధువులు అధికంగా ఉండడం వల్లే ఆయన ఈ కార్యక్రమాన్ని నిర్వహించగలుగుతున్నారు. చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని ఈ భజన బృందం ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి తాపత్రయపడినటువంటి సుబ్రహ్మణ్యం గారు, సుంకవల్లి రమణ గారు, నిజంగా ఆయన రోజు వస్తున్నారు, స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. ఈ కార్యక్రమం ఏర్పాటుకి ఆయనే ముఖ్య పాత్ర వహించడం జరిగింది. సుబ్రహ్మణ్యం గారు. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని జరగాలి. మరొచ్చే సంవత్సరం మరింత అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలు నిర్వహించాలి. మీ చేత సంస్కరింపబడినటువంటి అంటే ఆదరింపబడినటువంటి నేను మీకు ఇవ్వగలిగింది ఆ భగవంతుడి సూర్యనారాయణమూర్తి యొక్క బంటుగా ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని, ఆశీర్వాదాన్ని నా మూలకంగా మీ అందరికీ ఇవ్వగలుగుతున్నాను. మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంపదలతో మరిన్ని కార్యక్రమాలలో మీ గళంతో స్వామివారి కీర్తనలు భజించి, భజనలు జరిపించి అందరికీ ఆ పుణ్యాన్ని అందించేలా చేయవలసిందిగా వేడుకుంటున్నాను. ఓం సూర్యనారాయణాయ, ఓం సూర్యనారాయణాయ, సూర్యనారాయణాయ, వేదపారాయణాయ, ఆరోగ్య రక్షణాయ, ఐశ్వర్యప్రదాయ, ఓ సూర్యదేవాయ, ఓ సూర్యదేవా, లోక రక్ష, శిష్ట రక్ష, సుహృదయ, ప్రేమమయ, ఓ సూర్యదేవా, ఓం సూర్యదేవా, నమో నమః, నమో నమః, నమో నమః. ధన్యవాదాలు.
హలో.